Hi viewers, welcome to Cine Josh. Social media ద్వారా చాలా మంది సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన విషయం తెలిసిందే. అలా వచ్చిన వారిలో vaishnavi chaitanya కూడా ఒకరు. ఈ చిన్నది బేబీ సినిమాతో బాలీవుడ్ ప్రేక్షకులకు చాలా దగ్గరైంది. అంతకుముందు సోషల్ మీడియాలో రకరకాల రీల్స్, యూట్యూబ్ వీడియోలు చేసింది. అలాగే పలు వెబ్ సిరీస్ లోనూ, షార్ట్ ఫిలిమ్స్ లోనూ చేసింది ఈ ముద్దుగుమ్మ. అలాగే సినిమాల్లోనూ చిన్న చిన్న పాత్రల్లో కనిపించి అందరినీ మెప్పించింది. ముఖ్యంగా అలవైకుంఠపురంలో ఆ సినిమాలో అయితే అల్లు అర్జున్ సిస్టర్ గా నటించింది. అలాగే నాని హీరోగా నటించిన టక్ జగదీష్ సినిమాలో కూడా నటించింది. ఇది ఇలా ఉంటే ఇప్పుడు హీరోయిన్ గా మంచి క్రేజ్ తెచ్చుకుంది ఈ అమ్మడు. బేబీ సినిమాతో హీరోయిన్ గా మారి ప్రేక్షకులను అలరించింది. ఆనంద్ దేవరకొండ హీరోగా నటించిన బేబీ సినిమా సంచలన విజయం సాధించింది. యూత్ ను ఈ సినిమా బాగా ఆకట్టుకుంది. బేబీ సినిమాలో vaishnavi chaitanya తన నటనతో అందరినీ ఆకట్టుకుంది. ఈ సినిమాలో రెండు షేడ్స్ ఉన్న పాత్రలో నటించి మెప్పించింది వైష్ణవి. ఇక ఈ అమ్మడు ఇటీవలే మరో సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆశిష్ హీరోగా నటించిన ఈ సినిమా హారర్ నేపథ్యంలో తెరకెక్కింది. ఈ సినిమా పర్లేదు అనిపించుకుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు త్వరలోనే వైష్ణవి గుడ్ న్యూస్ చెప్పబోతుంది అంటున్నారు. ఇటీవలే vaishnavi chaitanya ఆశిష్ ప్రముఖ ఛానల్లో ఓ గేమ్ షోకి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆశిష్ వైష్ణవి త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పబోతుంది అని అంటున్నాడు. వెంటనే సుమ అందుకొని ఆమె కాదు నువ్వు చెప్పాలి గుడ్ న్యూస్ అని కౌంటర్ ఇచ్చింది. ఇందుకు సంబంధించిన ప్రోమోను విడుదల చేశారు. అయితే వైష్ణవి త్వరలోనే పెళ్లి చేసుకోబోతుందా అని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. మరి నిజంగానే vaishnavi chaitanya పెళ్లి చేసుకోబోతుందా? కెరీర్ లో ఇప్పుడిప్పుడే అడుగులేస్తున్న vaishnavi chaitanya అప్పుడే పెళ్లి చేసుకోదు, ఓ పెద్ద హీరో సినిమాలో ఛాన్స్ వచ్చింది అంటున్నారు కొంతమంది నెటిజన్స్. చూడాలి మరి పెళ్లి విషయమా లేదా పెద్ద ఛాన్సా అనేది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Cine Josh.